సింగరేణి కార్మిక ధరిత్రికే ధార్మిక, నీవు లేని రోజున సిరి లేదని భావన. సింగరేణి కార్మిక ధరిత్రికే ధార్మిక, నీవు లేని రోజున సిరి లేదని భావన. సింగరేణి కార్మిక. సింగరేణి కార్మిక ధరిత్రికే ధార్మిక, నీవు లేని రోజున సిరి లేదని భావన. సింగరేణి కార్మిక ధరిత్రికే ధార్మిక, నీవు లేని రోజున సిరి లేదని భావన. సింగరేణి కార్మిక.
ఆగు, వీళ్ళు పోతానుగా. ఫోటో కొడతాంటే పోతారు కానీ. వాళ్ళు వస్తారా? వస్తారా?
నమస్తే రాజేష్, నమస్తే. అన్న, నమస్తే.
ఇట్లా.
ఏం సంగతే?
ఏ, ముందుకు రా.
అరే, మన జగ్గు రాలే?
జగ్గు ఎక్కడ వచ్చింది? ఇంకా జగ్గు టైం అయిందా ఇప్పుడే?
ఇంకా రాలే?
ఎక్కడ వచ్చింది? రాలే ఇంకా. మేము డ్యూటీకి వస్తానా? మా బండికి సైడ్ కొట్టిండు. పోతాడు, మోరు తప్పకుండా పోతాడు పోడు.
ఫుల్ స్పీడా?
Full speed. ఆ డ్యూటీ బట్టలే ఉన్నాడు కానీ మరి డ్యూటీకి వస్తాడా ఇక్కడ పోయినా తెలియదు. ఓ హెల్మెట్ లేదు, మన లేదు, ఒకటే పోకుండా పోతాడు, మోరుతో పోకుండా పోతాడు పోడు.
ఆహా. అరే, ఈ పిల్లానికి ఓ పద్ధతి లేదు, పాడు లేదు అన్న దేనికైనా కూడా. అరే, ఏం
నమస్తే.
నమస్తే, నమస్తే.
నమస్తే అన్న, ఏం సంగతే? పొద్దున్న ఏదో బాగా సీరియస్గా ముచ్చట పెడతారేమే.
ఇక మాకు ఇంకేముంటుంది తమ్మి, మనకు హీరో ఉన్నాడు కదా, హీరో జగదీష్, జగదీష్, ఆయన గురించి మాట్లాడుతున్నాం.
ఎవరు, జగ్గా?
జగ్గే, జగ్గే.
జగ్గు? అరే మా తమ్ముడు జగ్గు.
మీ తమ్ముడే.
అరే మా తమ్మునికి ఏందే, మా తమ్ముడు బంగారం కాదే. ఆహా. బంగారమే కాదు, కడిగిన ఆణిముత్యం, ఆణిముత్యమే మా తమ్ముడు.
మరి బంగారం బరాబరే కానీ ఇదంతా మన కోచింగేనా ఇది? ఈ బండి మీద స్పీడ్ పోకట, హెల్మెట్ పెట్టకపోవుడు, డ్యూటీకి లేట్గా వచ్చుడు, ఆ డ్యూటీకి ములుగున ముళ్ళెక్కినాక రా, డ్యూటీకి బరాబర్ ఆడికాడికి. మన కోచింగ్ అంతా.
జరుగు, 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 జరుగు. Sir, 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 sir. 520, 520. Line number 520, 520. Must ఎక్కు, మస్ట్ ఎక్కు. 520. Okay, okay. ఏంది? బాగుంటారు.
వస్తుడేమో ముళ్ళు మీద ముళ్ళు ఎక్కినాక. నువ్వు ఏంటిదే దొబ్బుడు ఇట్లా? ముళ్ళు మీద ముళ్ళు ఎక్కినాక అచ్చుడు, మ్యాన్వే నంబర్ ఏమో 520, నువ్వు చేసే పనులేమో 420 పనులు.
అగో, చూసిర్రా మా తమ్ముడు?
ఆహా.
మా తమ్ముడు వచ్చిండు చూసిర్రా? మాటలే మాటలే వచ్చిండు మా తమ్ముడు.
మాటలా కాదు మీ తమ్ముడు, గాల్ల గాల్ల వత్తాండు మీ తమ్ముడు.
ఓరి నీ గాల్లో వచ్చిండా? గాల్లో వచ్చిండా? విమానంలో వచ్చిండా? బండి మీద స్పీడ్ వచ్చిండా అన్నది కాదు సమస్య. ఆ టైంకు డ్యూటీకి వచ్చిండా రాలేదా, అది కాదు సమస్య.
ఆహా, అట్లనా?
అవు.
అట్లనా మీది? కాదు, అట్లా కాదు. మీ తమ్ముడు వచ్చేటప్పుడు ఏమన్నా తాకిందనుకో, మీ తమ్ముడు ఉండేది ఎక్కడ తెలుసా? గాలి వచ్చినట్టు కాదు, మీద మీద ఉంటాడు మీ తమ్ముడు.
ఎప్పుడు నా మీదనే ఏడుపు ఇక. అరే. అన్న, నమస్తే, నమస్తే.
నమస్తే, నమస్తే.
ఏమో బాగా సీరియస్‌గా మీటింగ్ పెట్టిర్రు.
ఇక మీటింగ్ పెట్టుడు ఏందా? ఇంకెవరి గురించి పెడతాం? నీ గురించే పెడతాము. ఓ, మరి నీ గురించి కాకుండా ఏందా?
మీటింగే.
అరే అది కాదు, అయ్యో, నీ దగ్గర పద్ధతి లేదు, పాడు లేదు.
ఇట్లున్నది నీది.
నాకు పద్ధతి లేదు, క్రమశిక్షణ లేనిదే నేను పెద్ద పెద్ద డంపర్లు నడుపుతానా, పెద్ద పెద్ద స్టావర్లు నడుపుతానా?
మరి? అరే, అవి నడిపితేనే అయిపోయిందా?
అగో, ఏం పద్ధతి? ఇంకేం కావాలి?
ఇక తెలియదా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావో? అందరికీ తెలుసు నువ్వు సేఫ్టీ ఏం చేస్తున్నావో.
తమ్మి.
ఏమంటారు?
మా ఎరికే నీ గురించి మొత్తం. ఇక డంపర్ ఎక్కితే ఏమున్నది? ఆ సీట్ బెల్ట్ పెట్టవు. అది పెడితే బొత్త కొరకపోతాడు, పెడితే, బెల్ట్ పెడితే.
అట్లనే మరి.
బలి పెడతావు. సగం పెడతావు, కింద తీసి పెడతావు. ఏమిటి కాదు? పెట్టేందుకు పెట్టగలను?
అరే, వీళ్ళు పొద్దున పొద్దున నా మీద పడి.
అరే అది కాదు, ఆ డ్యూటీకి వస్తే కాళ్ళకు బూట్లు వేయవు. ఆ తలకు టోపీ పెట్టవు. మేము అంత ఎట్లున్నాం చూడు, నువ్వు అంత ఎట్లున్నావు చూడు.
ఇక్కడనే కనబడుతుంది, ఈడనే కనబడుతుంది అది కథ.
చూసినావా?
ఓ అన్న, ఇక నేను చెప్తా పాటు. మావోడు హెల్మెట్ ఎందుకు పెట్టాడు?
ఎందుకు పెట్టాడు?
ఎందుకు పెట్టాడు తెలుసా? మావోడు పొద్దున పొద్దున డ్యూటీకి వస్తాడా? హెల్మెట్ పెట్టుకోడు. ఎందుకు పెట్టుకోడు అంటే, అరే మావోడు పొద్దున డ్యూటీకి కానీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే, తోవంటి పోతా అంటే కొద్ది జనం, బాగా మంది ఎరిక మా తమ్మునికి. అరే అందరూ నమస్తే అన్నా, నమస్తే అన్నా, నమస్తే అన్నా అంటారు. అందరితో మాట్లాడాలి, అందరికి నమస్తే పెట్టాలి. ఈ హెల్మెట్ పెట్టుకుంటే, బండి మీద హెల్మెట్ పెట్టుకుంటే మా తమ్మునికి ఆ పని జరుగుతుందా? అందుకే మా తమ్ముడు హెల్మెట్ పెట్టాడు.
అన్నా, నన్ను తిడతానా పోగొడతావా?
ఒక తమ్మి, నువ్వు బంగారం కాదు తమ్మి నువ్వు.
కాదు కాదు తమ్మి జగదీష్, బండి మీద గంత స్పీడ్ పోతాను, హెల్మెట్ పెట్టుకుంటే తమ్మి? ఆ? పుసుకున ఆ స్పీడ్లో పోంగా రాయో రప్పో తలిగి ఏదో అడ్డం వచ్చినా కింద ఎగిరి కింద పడ్డావు అనుకో, తలకాయ ఏమైనా తాకింది అనుకో, ఏం తమ్మి నీ పరిస్థితి? నీ పరిస్థితి ఏమవుతుంది? నీ పిల్లల పరిస్థితి ఏమవుతుంది? చూడు తమ్మి, ఆలోచించుకో కొద్దిగా. నీకు నీ రక్షణే కదా చెప్పేది మేమంతా.
మొత్తం నీ గురించే.
నాకేమైతుందన్న, మా ఇల్లు గిన్నె టాప్ గేర్ వేసే లోపల, బండికి టాప్ గేర్ వేసే లోపల పై మీద ఉంటా, నాకేమైతుంది?
అదే రాంగా తాకింది అనుకో, నువ్వు కూడా టాపుల్లో ఉంటావు.
అరే, ఇవి మొత్తం నా మీదనే పడరా.
అరే అది కాదు జగదీష్, వాళ్ళందరు నీ మీద పడుడు కాదు, వీళ్ళందరూ ఎందుకు చెప్తానులే వాళ్ళందరూ, ఆ? వాళ్ళంతా నీ గురించి చెప్తలేరా? రక్షణ అనేది ఇక్కడ వచ్చిన తర్వాత చూసుకుంటే ఏదో కాదా, రక్షణ అనేది ఇంటికా నుంచే రావాలి. అరే ఒక హెల్మెట్ పెట్టుకొని వస్తే ఏమవుతుంది చెప్పు? ఆ? రక్షణ అనేది ఎక్కడ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు అని మనం ఎప్పుడో నేర్చుకుంటున్నాం కదా. ఆ? రోజు రోజు నేర్చుకునేది గిట్ల నిర్లక్ష్యంగా ఉంటే చెప్పు. అది కాదు, నువ్వు మొన్న నీ ఆ సెల్ ఫోన్ దుకాణం కాడ చూసినా, ఏం ఏం ఏమి ఏమో చేస్తాను ఏంటిది?
కొత్త ఫోన్ కొన్నా.
ఆ, కొత్త ఫోన్ కొన్నావు, కొని
చెప్తింటలేడు.
దానికి స్క్రీన్ గార్డును పౌచ్ చేపిస్తానా.
స్క్రీన్ గార్డు పౌచ్ చేయిస్తున్నావు ఎందుకు? ఏమవుతుంది? అయ్యో అట్లనే ఉంటే ఏమవుతుంది?
కింద పడితే పగలదానే.
ఆహా, దాని ధర ఎంత?
25,000.
25,000 సెల్ ఫోన్కి కింద పడితే పలుగుతుంది అని చెప్పి స్క్రీన్ గార్డ్ ఎత్తాను. మరి విలువ కట్టలేని నీ జీవితానికి నీ తలకు మరి ఎన్ని పైసలు పెట్టి గాడేయాలి నువ్వు? అవు తమ్మి. ఆ? అందుకే రక్షణ అనేది ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు ఉండాలి తమ్ముడు. ఏమంటావు రమేష్ అన్న?
అబ్బా తమ్మి, అబ్బో మంచిదే. తమ్మి, నీకు బల్లె బల్లె పాఠాలు పాఠాలు చెప్పినట్టు చెప్తారు వీళ్ళంతా.
నాకే కాదు, నీకు కూడా.
ఆ?
అబ్బా, అబ్బా.
మన ఇద్దరం ఒకటే దా.
మీ ఇద్దరు ఒక్కటే కానీ ఇవి బల్లె పాఠాలు కాదు, ఇవి జీవిత సత్యాలు.
జీవిత సత్యాలా?
ఈ జీవిత సత్యాలను మనం పాటిస్తే మనం ఎప్పుడు ఏ ప్రమాదానికి గురి కాకుండా జీరో హామ్ తోటి ఉండొచ్చు.
జీవిత సత్యాలు అవేంటి?
అలాగే.
అరే అది కాదు, అసలు మీకు ఏబిసిడీలు తెలుసానే రమేష్?
అన్నా, ఏబిసిడీలా? ఏబిసిడీలు.
ఏబిసిడీలు తెలుసా?
ఏ నాకు మస్తు తెలుసు ఏబిసిడీలు. అరే చిన్నప్పుడు మా తడకల బల్లె మస్తు చదువుకున్న ఏబిసిడీలు, మా బల్లె నేనే ఫస్ట్.
నేను సెకండ్.
అవునా? ఏ చెప్పు.
ఏబిసిడీలు.
ఏబిసిడీలు చెప్పు.
ఏబిసిడీలు చెప్పనా నేను? A B C D E F G H
IJKLMN అందరికీ తెలుసు అది. అవి కాదు, మనం పాటించాల్సిన ఏబిసిడీలు, మన బావి మీద అనుకునే ఏబిసిడీలు, ఆ ఏబిసిడీలు చెప్పు.
అగో.
ఏ అంటే ఏంటిది, బి అంటే ఏంటి చెప్పు నాకు.
అంటే బల్లే వేరే ఏబిసిలు ఉంటాయి, బావి మీద ఏబిసిలు వేరేనా?
అంతే మరి.
అగో.
దేని దానికి అదేమో మనం చదువుకున్నది, ఇది మన జీవితానికి అన్వయించుకోవాల్సిన ఏబిసిడీలు.
ఏది మనకు రాసి పెట్టిన బోర్డుల మీద రాసి పెట్టిన ఏబిసిడా?
రాసి పెట్టిన నీకేం తెలుసు చెప్పు. ఏ అంటే ఏంటిది?
ఏ అంటే నాకు తెలుసు.
ఏంటిది?
ఏ అంటే ఆపిల్, మనం తినమా ఆపిల్?
మా అన్న రోజు నాలుగు తింటాడు.
ఏ అంటే మరి బి అంటే?
బి అంటేనా బాల్, తంతం.
ఏ తండ్రి కచ్చుడు.
సి అంటే?
సి అంటే ఏమున్నది? క్యాట్ పిల్లి మ్యావ్ ఉంటది.
మా అన్న ఇంటికాడ పిల్లే.
ఏ ఆగుతామి నువ్వు.
డి అంటే?
డి అంటేనా? డి అంటే డాగు, బాగు ఉంటది.
కాదు రమేష్, మీరు పొరపడతారు.
అన్న.
ఏబిసిడి అంటే కుక్కో పిల్లో బాలో తినే ఆపిలో కాదు. ఏ అంటే యాటిట్యూడ్, బి అంటే బిహేవియర్, సి అంటే కల్చర్, డి అంటే డిసిప్లిన్.
అన్నా, నువ్వు మళ్ళా ఇంగ్లీష్లోనే చెప్పినావు.
అరే ఇంగ్లీష్లో చెప్పుడు కాదుదా.
మరి నువ్వు మళ్ళా ఇంగ్లీష్లో, మళ్ళా మళ్ళా అదే ఇంగ్లీష్లో చెప్తున్నావు కానీ. ఏ అంటే ఏ అంటే ఆటిట్యూడ్, అదేదో అంటే యాటిట్యూడ్.
అట్లా కాదు, నువ్వు కూడా రా. ఏ అంటే యాటిట్యూడ్ అంటే మన వైఖరి.
అది తెలుగులో చెప్పు.
మన వైఖరి, మన జీవితాలు.
వైఖరా?
ఇప్పుడు అంటే చూడాలి, ఇప్పుడు మన నాకేమవుతుంది, నేను ఇంటికా నుంచి వస్తా అంటే నాకేమవుతుంది, నేను మస్తు పోతాను, నేను ఎప్పుడు సేఫ్టీగానే ఉంటా, నాకు కాదు నాకు వచ్చేది తెలుసు అనుకుంటారు చూసినావా?
ఆగాగాగా, మా తమ్ముని లెక్క.
అందుకే చెప్తాను
నా మీదనే లేడు నువ్వు కూడా.
అది వైఖరి.
ఆహా.
బి అంటే బిహేవియర్, మన ప్రవర్తన. మనం ఇంటికాడ ఎట్లా ప్రవర్తిస్తున్నాము, బయట ఎట్లా ప్రవర్తిస్తున్నాము, మన పనుల దగ్గర ఎట్లా ప్రవర్తిస్తున్నాము, అది బిహేవియర్.
ఆహా.
సి అంటే కల్చర్, సంస్కృతి, సాంప్రదాయం.
కల్చర్.
సాంప్రదాయం అంటే ఇప్పుడు మనం బాయిల మీద మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సాంప్రదాయ ప్రకారమే మనం పనిచేయాలని మనకు కొన్ని రూల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంటికాడ పెండ్లు ఉన్నది అనుకోని, మీ ఇంటికాడ మీ ఫస్ట్ కాడ పెండ్లు ఏం చేస్తావు, ఉరికి తీసుకుపోయి తాళి కట్టియవు కదా.
అవును.
ముందు కూరాళ్ళు పడతావు, తర్వాత పొరక తీసుకొస్తావు, తర్వాత పిల్లని ఎదుర్కొంటావు. ఇవన్నీ సాంప్రదాయాలు. అట్లనే బాయిల మీద కూడా ఈ సాంప్రదాయం ఉంటుంది. ప్రతి పని కూడా ఒక సాంప్రదాయ ప్రకారం చేయాలని. ఇంతకుముందు సార్ చెప్పిండు, ఇప్పుడు కొత్త బావి రావాలంటే ఏదో 17 రకాల అవి చేయాలన్నట. ఎందుకు మనం 4 పొక్కలు తీసుకొని తవ్వుకుంటాం కదా, కానీ ప్రతి దానికి ఒక సాంప్రదాయం ఉన్నది. ఆ సాంప్రదాయాలు పాటించాలి.
ఏ ఉంటుంది.
డి అంటే డిసిప్లిన్, క్రమశిక్షణ. అది ఎప్పటికీ మన జీవితంలో ఉండాల్సింది. మనం ఎవరితోటి ఎట్లుంటామో మన క్రమశిక్షణ. ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు మనం హెల్మెట్ పెట్టుకోవాలి, టోప్ పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, సెల్ ఫోన్లు వాడాలి. ఇవన్నీ మనము క్రమశిక్షణ పాటించి మనమే పాటించడు కాక మన పిల్లలకు కూడా, మన ఇంటికాడ కుటుంబాన్ని కూడా ఇది అన్వయించుకుంటే అసలు జీరో హార్మ్, నో స్క్రాచ్.
అబ్బా.
అట్లా ఉంటుంది తెలుసా?
అన్నా, అంటే నేను ABCD అంటే నాకు అంటే బల్లె చెప్పినట్టు అనుకున్నా, కానీ ఈ ABCలల్లా గింత మాట మర్యాద మంచితనము క్రమశిక్షణ ఉన్నాయి అసలు నాకు తెలివే. ఇప్పుడు నువ్వు చెప్పేపటికే నాకు తెలిసింది.
ఈను ఇంకా ఇవే కాదు, ఇవన్నీ పాటిస్తే జీరో హార్మ్తో పాటుగా ఇంకా అన్న చెప్తాడు, ఇంకా మంచిగా ఇను.
అన్న చెప్పన్నా.
ఇదేంటి బాగున్నాయి.
ఇంకోటి కాదు, ఇంకో చిన్నది.
అన్న.
మనము భారతదేశానికి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎట్లయితే రాసి పెట్టిండో, మన బాయికి మనం ఒకటి రాసి పెట్టుకున్నాం కదా, ఏంటిది అది?
ఇక నువ్వే చెప్పన్నా.
Safety management plan.
ఆహా.
ఆయన అదే దేశానికి రాజ్యాంగం ఎట్లనో మనకు ఈ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది ముఖ్యం. అందులో మనకు హీరా హీరా అని ఉంటుంది తెలుసా? హీరా.
అదే.
హీరోనా?
హీరోయిన్.
హీరోయిన్, హీరోయినా?
హీరోయిన్ అదో కాదు, హీరా.
హీరా.
హీరా అంటే హజార్డ్ ఐడెంటిఫికేషన్ రిస్క్ అసెస్మెంట్.
ఓహో.
అంటే ఏంటి తెలుసా? తెలుసా? ప్రమాదాన్ని ముందే మనం పసిగట్టి దాన్ని నివారించుకోవడం, ప్రమాదం జరగకుండా దాన్ని అంచనా వేసి నివారించుకోవడం.
అయితే హీరా అన్నం మంచిగానే ఉన్నది, కానీ మరి ముందే ప్రమాదాన్ని పసిగట్టి మనం ఎట్లా చేస్తాం?
నువ్వు రోజు చేసేదే కదనే.
నేను రోజు డ్యూటీ చేయబడితే.
అరే పెద్ద పెద్ద సార్లు మన బాయికి అదే సంస్కృతి ఉన్నదని చెప్పి ప్రైజులు ఇస్తా అంటే నువ్వు రోజు చేసేది నీకు అది తెలియకుంటే ఎట్లనే?
అంటే నేను అయితే డ్యూటీ చేస్తాను మరి.
అరే అది కాదు, ఇట్లా.
ఆనా.
ఇప్పుడు నువ్వు డ్రిల్ హెల్పర్కి పోతావు కదా?
ఆనా. నేను డ్రిల్ హెల్పరా.
ఆ డ్రిల్ హెల్పర్కి పోతావు. నువ్వు రెగ్యులర్గా డ్రిల్ హెల్పర్కి పోయినప్పుడు ఆ ఓవర్మెన్ సార్ చెప్తారు, పలానా గ్యాలరీ మీద పోయి ఆ బొక్కలు వేయాలనే అని చెప్పి మీకు చెప్పిపోతారు.
చెప్తాడు.
అప్పుడు నువ్వేం చేస్తావు?
నేనా? ఇక నన్ను డ్రిల్ హెల్పర్ పంపుతాడు కదా, ఇక డ్రిల్ తీసుకొని నాకు ఆ పలానా ఏరియాలో వేయమని చెప్పేసి మా ఆపరేటర్ చెప్తాడు, నాకు చెప్తాడు. ఇక డ్రిల్ తీసుకొని పోతాం.
పోతావు.
ఇక డ్రిల్ తీసుకొని పోయి అక్కడ ఎక్కడెక్కడ పాయింట్స్ పెట్టిరో మేము అక్కడ ఆ పాయింట్స్ మేము డ్రిల్ ఎత్తాం.
సరే, ఇప్పుడు నువ్వు పోయినావు, నువ్వు ముందు నువ్వే పోతావు కదా.
అవును.
నువ్వు పోయిన గ్యాలరీ కాడికి పోయిన దగ్గర ఆడ క్రాక్స్ ఉంటాయి. క్రాక్స్ ఉంటే అప్పుడు నువ్వేం చేస్తావు?
క్రాక్స్ ఉంటేనా? నేను చూసినా కదా క్రాక్స్, పోయినా చూసినా, అబ్బో బాగానే క్రాక్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి కథము టక్కన నేను ఓల్స్ అట్లా చూసి ఆ డ్రిల్లును అంట, ఆపే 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 అంట.
ఓకే.
ఆపే అనగా డ్రిల్ ఆపేస్తా. డ్రిల్ ఆపేసి కథం సెట్ల మా సార్ చెప్తా, సార్ సార్ ఇక్కడ మరి మీరు చెప్పిన ఏరియాలో మరి మొత్తం అన్ని క్రాక్స్ ఉన్నాయి సార్, మీరు జర తొందరగా రండి సార్ అని చెప్తా. ఇక సార్ వస్తాడు.
వచ్చి
సార్ వచ్చి చూస్తాడు, ప్రమాదం బాగున్నది అనుకో, ఏ బాబు ఇక్కడ పని బంద్ చేస్తున్నాం అని చెప్పేసి పని బంద్ చేసి ఆడ బరిమేసి ఎవరు రాకుండా బరిమేసి మమ్మల్ని వేరే కాడ పని పెడతాడు.
ఇంకా పర్మిషన్ ఎందుకు వేయకుండా అయిపోతుంది కదా.
మా క్రాకు లేవా, మళ్ళీ ఎవరు రావద్దు కదా.
రావద్దా? మరి నువ్వు అదే క్రాకున్న కాడ నువ్వు డ్రిల్ ఎత్తే అయిపోయేది కదా, ఏమైతే?
గట్ల ఎత్తారన్నా, డ్రిల్లులు ఉన్నాయి, ఆ హోల్స్ ఉన్నాయి, ఆ క్రాకులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, ఆ డ్రిల్ వస్తుంది, మళ్ళీ మేము నడుస్తా ఉంటాం, ఏమన్నా ప్రమాదం కదా.
చూసినావా? ఇదే హీరా అంటే మరి.
అయ్యో అబ్బా, నాకు ఇది హీరో.
ఇదే హీరో అంటే.
హీరా.
ఇప్పుడు ప్రమాదాన్ని ఎవరు గుర్తించిండ్రు?
నేనే.
హజార్డ్ ఐడెంటిఫికేషన్, హీరా, HI రానే వచ్చింది దానిలో.
అబ్బా నా.
ఇప్పుడు నువ్వు మీ సార్కు, ఓవర్మెన్ సార్కు ఫోన్ చేసినావు, ఆయన వచ్చిండు. ఆయన వచ్చి ఏం చేసిండు? పని బంద్ పెట్టిండు.
అవును.
పని బంద్ పెట్టి మళ్ళీ అటు దిక్కు చుట్టుపక్కల ఎవరికి పోవద్దని దాన్ని ప్రమాదం జరిగే అంచనా ఉందని వేసి ఆడ మొత్తం బంద్ పెట్టిండు. అది రా HERA, hazard identification risk assessment ఇదే.
తమ్మి, అన్న మనకు మంచిగా చెప్పిండు తమ్మి.
ఈ ABCDలు, ఈ హీరాలు పాటిస్తే జీరో హార్మ్, నో స్క్రాచ్, చిన్న గీత పడకుండా కూడా ఇంటికాడ నుంచి సురక్షితంగా వచ్చి ఇంటికి సురక్షితంగా పోతాం. ఇవన్నీ మనం పాటించినట్టయితే ఇవన్నీ జరుగుతాయి తెలుసా?
తమ్మి.
ఇన్ని రోజులు మీరు ఇవన్నీ చెప్తా అంటే నేను అసలు ఏం పట్టించుకోలేదన్న. వాస్తవానికి ఈ SOPలు, COPలు, SMPలు, ABCDలు, హీరా ఇవన్నీ నా కోసము, నాలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి నాకు ఇప్పుడే కనువిప్పు జరిగిందన్న. ఇక నుండి నేను ఇంటి వద్ద బయలుదేరేటప్పుడు, డ్యూటీకి ఇంటి వద్ద బయలుదేరేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని వస్తా, మళ్ళీ వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని పోతా, డ్యూటీలో సీట్ బెల్ట్ పెట్టుకుంటా, హెల్మెట్ పెట్టుకుంటా, డంపర్ నడిపేటప్పుడు షూస్ వేసుకుంటా, అన్ని రక్షణ సూత్రాలను పాటిస్తా. నాకు కనువిప్పు జరిగిందన్న. అన్ని రక్షణ సూత్రాలు పాటించి లక్షణంగా ఉంటా అని చెప్పేసి మీకు మాటిస్తున్నా అన్న.
తమ్మి, తమ్మి, అట్లే కాదు తమ్మి, ఇగో నాకు కూడా బాగా కనువిప్పు కలిగింది తమ్మి. ఇక అన్నలు చెప్పినట్టు మనం ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఇగో నువ్వట మరి ఆ డంపర్ నడిపేటప్పుడు బెల్ట్ సగం పెడతానవట. మంచిగా ఫుల్గా పెట్టుకో, టోపీ పెట్టుకో. అగో ఆ బెల్ట్ పెట్టుకోకపోతే మొన్న గా భూపాలపల్లి ఇక్కడ అన్న గది మీకు తెలుసా అన్న? గది భూపాలపల్లి.
అదే భూపాలపల్లి ఉన్న OC3లో రెండు యాక్సిడెంట్ జరిగినాయి.
ఆహా. అంటే ఈ బెల్ట్ పెట్టుకోకనేనా?
బెల్ట్ పెట్టుకోలేదు, టోపీ పెట్టుకోలేదు, చిన్న ప్రమాదాలు జరిగి అవి లేకపోవడం వలన వాళ్ళు మరణించిండ్రు, ఇంకొక ఆయన సీరియస్గా ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. అందుకే ఇవన్నీ మనం పాటించుకోవాల్సిన విషయం.
నుండి ఖచ్చితంగా డంపర్ నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటా, షూ వేసుకుంటా, సీట్ బెల్ట్ పెట్టుకుంటా.
అన్న.
మన కోసం మనం తయారు చేసిన, అక్కడ ఏర్పరిచిన ఫ్యాటిగ్ మానిటర్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది, ఫ్యాటిగ్ మానిటర్ సిస్టమ్. దాన్ని కూడా మనం డిస్మాండిల్ చేయకుండా, దాని మీద కవర్ చేయకుండా ఖచ్చితంగా అన్ని రూల్స్ పాటిస్తాను ఖచ్చితంగా.
Very good.
తమ్మి, నువ్వు నీ అంతటోడివే, నువ్వు ఇంత మార్పు వచ్చింది నీ లోపలంటే, తమ్మి, నేను కూడా ఈ రోజు నుంచి వెళ్ళి నా రక్షణ నా బాధ్యత, నా రక్షణే కాదు మన రక్షణ మన బాధ్యత అంటూ ప్రతిరోజు రక్షణతోని పనిచేద్దాం, లక్షణంగా జీవిద్దాం. ఇదే మన singareni స్ఫూర్తి.
జై singareni.
రక్షణేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, రక్షణేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా. జై singareni. రక్షణ విషయంలో
తగ్గేదేలే.
Thank you sir, thank you.
ఈనాటి ప్లేలెట్ పట్ల వారి యొక్క సందేశాన్ని అందించవలసిందిగా జనరల్ మేనేజర్ R&D Shri CH Venkataramana గారిని కోరుతున్నాను.
అందరికీ మరొకసారి శుభోదయం. With the permission of the project officer and GM గారు, this is the culture to be developed. High appreciation అండి. దీనికి సమయము, సందర్భము, ఏదో వారోత్సవాలు అవసరం లేదు. This shows the culture of the mine, the dedication of the mine management. Mine management అంటే right from PO to all the employees, all departments. ఇట్లా మనము అవగాహన ఏర్పరచుకోగలిగితే ఏది కూడా మన దరిదాపులో రాదు. అంటే వీళ్ళు ఎంత దాని పట్ల అవగాహన ఉందనే హైలీ అప్రిషియబుల్ అండి. మీ అందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలుపుతున్నాను. అంటే ప్రతి యాక్టివిటీని కనుక మనం అసెస్ చేసుకొని మనం నివారించగలిగితే, అంటే మన అనుభవం ఉన్న ఎక్స్పీరియన్స్ ఉంటే 98% of the accidents are only because of the human negligence. Machinery బాగుంటుంది, కండిషన్స్ బాగుంటాయి, యాక్సిడెంట్ అవుతుంది అంటే మానవ తప్పిదాలతోనే అవుతున్నాయి. మీరు ఏ అనాలిసిస్ తీసుకున్నా కూడా మానవ తప్పిదమే. ఫూల్ ప్రూఫ్ యాక్సిడెంట్స్ కాకుండా ఉండేవి ఓన్లీ ఎలక్ట్రిసిటీ అండ్ బ్లాస్టింగ్. అనుకోకుండా అప్పుడు జరిగింది మన దగ్గర, అది రేర్ ఇన్సిడెంట్. కానీ మిగతావన్నీ కూడా నివారించదగిన ఇన్సిడెంట్సే. ఏది జరగకుండా ఉండాలంటే ఈ అవేర్నెస్ ప్రతి కార్మికుడికి, ప్రతి ఉద్యోగికి ఉంటే కాంప్లసెన్సీ ఉండకూడదు. ఏం కాదులే అనే తత్వం ఉంటుంది. అంటే ఒక పనిని మనం చాలా సంవత్సరాలు చేసినప్పటి నుంచి ఆ అనుభవంతో ఇలాంటివి వందలు చూసాం కదా, ఏం కాదులే అనుకుంటాము. ఆ నిర్లిప్త పాటు ఏదైతే మన అప్రమత్తం లేకుండా ఉంటామో అక్కడ జరిగినప్పుడు ఆ ఫ్యామిలీకి ఇబ్బంది అయితే మనం 5 రోజులు 10 రోజులు వాళ్ళ వెంబడి కొంత సింపతి ఉంటుంది, కానీ జీవితకాలం వాళ్ళు పడే బాధని మనం చూడము. ఇందాక మనం అనుకున్నట్టు రక్షణ అంటే self, it is a discipline. అంటే ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని మనం అనుకుంటే, ఇప్పుడు నా పక్కన వీరున్నారు, వీరి పక్కన వారు ఉన్నారు, అట్లా అనుకుంటూ వస్తే మళ్ళీ నా దగ్గరికి వస్తుంది. ఇట్లా అందరం ఇక్కడ ఉన్న 100 మందిని మనం 1 2 3 అని లెక్కేసుకుని మళ్ళీ వస్తే నేనే వస్తాను. అంటే నా వల్ల పక్క వాళ్ళకి ఇబ్బంది కాకూడదు, ఈ పక్క వాళ్ళ ఆ పక్క వాళ్ళ అవగాహన ఉంటే 100% కాదు 200% సేఫ్టీ ఉంటుంది. I highly appreciate the playlet Designed and presented. This is the culture to developed అండి. దీనికి సమయం సందర్భం అక్కర్లేదు. నేను పిఓ గారిని, మేనేజర్ గారిని, వీళ్ళందరినీ కోరుకునేది అంటే తరచుగా ఫ్రీక్వెంట్గా డిజైన్ చేసుకుని ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదైతే థ్రస్ట్ ఏరియాలో అంటే ఇక్కడ మన ఇది డే లైటింగ్ మైన్ కాబట్టి అండర్ గ్రౌండ్ మైన్ నుంచి ఓపెన్ కాస్ట్ అయింది కానీ దానికి అనుగుణంగా వీళ్ళు డిజైన్ చేసుకున్న ప్రోగ్రాము డ్రిల్ ఏరియా అనేది కాబట్టి చాలా యాప్ట్ ఉన్న దాన్ని చేసుకున్నారు. ఇలాంటివి మీరు థ్రస్ట్ ఏరియాస్ ఐడెంటిఫై చేసుకుని ఏదైతే ఇంపార్టెంట్ ఉన్నాయో వాటిని తరచుగా అందరికీ అవగాహించాలని కోరుకుంటూ once again I highly appreciate the team of RGOC and the planet. Thank you, thank you.